Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈ రోజు కలెక్షన్ వచ్చి ప్యూర్ లెనిన్ కాటన్ మీద సిల్వర్ అంచండి. లెనిన్ సోప్ సిల్వర్ పట్టు శారీస్ అంటారు వీటిని. ఇవి ప్యూర్ లెనిన్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం ఇలా స్మాల్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి. స్మాల్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి. శారీ అయితే సూపర్గా ఉందండి. టూ సైడ్స్ కూడా బార్డర్స్ సిల్వర్ బార్డర్ ఇస్తాడు. లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ కాటన్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇందులో 2-3 రకాల ప్యాటర్న్ ఉన్నాయి, చూపిస్తాను. ఇప్పుడు చూపించిన దాంట్లోనే ప్యారెట్ గ్రీన్ అండి. దీనికి కాంట్రాస్ట్ ఇచ్చాడు బ్లౌజు, పళ్ళు కూడా కాంట్రాస్ట్ బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. ప్యూర్ లెనిన్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. సమ్మర్లో కానీ ఎప్పుడైనా వాడుకోవచ్చు ఇవి. ఇందులో కలర్స్ అండి. బ్లూ అండి, బ్లూకి కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ రావట్లేదండి. ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ చూడండి, మెహందీ గ్రీన్ ఇచ్చాడు, చాలా బాగుంది. కాంట్రాస్ట్ ఇచ్చాడండి, బాగుంది. యాష్ కలర్కి గోల్డ్ కలర్ ఇచ్చాడండి. గోల్డ్ కలర్కి పర్పుల్ ఇచ్చాడు. ఈ డిజైన్ ఇవ్వండి. ఇప్పుడు డిజైన్ ప్యూర్ లెనిన్లోనే డిజైన్ మారుద్దండి. ఈ డిజైన్ వేరండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా వచ్చింది. ఇందులో కలర్స్ అండి. పింక్ అండి, light pink, rose pink, lemon yellow. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. నెక్స్ట్ ఇది కలంకారీ డిజైన్, ప్యూర్ లెనిన్లోని కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది రాణి పింక్ అండి. శారీ మొత్తం ఇలా కలంకారీ డిజైన్ వచ్చింది. టూ సైడ్స్ కూడా సిల్వర్ బార్డర్ వచ్చింది. ఈ శారీ కూడా బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
నెక్స్ట్ ఫ్యాన్సీ డిజిటల్ శారీస్ అండి. ఈ శారీస్ చాలా బాగుంటాయి. 4 పీసెస్ ఉన్నాయండి, అందుకే ఈ 550 అమ్మినాయండి, అందుకే ఆఫర్లో పెట్టామండి. ఇది గోల్డ్ కలర్ అండి. గోల్డ్కి తేనె కలర్ ఇచ్చాడు. గోల్డ్ కలర్కి ఆరెంజ్ షేడ్ ఇచ్చాడండి. శారీస్ మాత్రం చాలా బాగుంటాయండి. ఫ్యాన్సీ వేర్ అండి. ఈ 550 అలా అమ్మామండి, కానీ ఇవి ఇప్పుడు 399కి పెట్టేస్తున్నాం. ఎన్నో 4 పీసెస్ ఉన్నాయండి. ఇది పళ్ళు అండి. శారీస్ అయితే సూపర్గా ఉంటాయండి ఇవి. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది ash colour type, English colour అండి. ఇది క్లాసీగా ఉంది కలర్. నెక్స్ట్ కొద్ది మెహందీ గ్రీన్ టైప్ ఉందండి. బాగున్నాయండి శారీస్. ఓన్లీ 399 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇవైతే చక్కగా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి, ఎందుకంటే ఇవి చాలా కాస్ట్ అమ్మిన శారీస్. 4 పీసెస్ ఉన్నాయని తక్కువకి ఇస్తున్నామండి. ఇది చూడండి, లైట్ గోల్డ్ షేడ్కి మెహందీ గ్రీన్ ఇచ్చాడు. అయిపోయింది. ఇది ఒకటే బాగుందండి. ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగుంటాయి. గ్రీన్ అండి, గ్రీన్కి యాష్ కలర్ ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ కూడా 399కి ఇస్తామండి. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.